హలో అండి, నమస్తే. కొంతమంది వ్యూవర్స్ షీప్ ఫీడింగ్ గురించి ఫుల్ వీడియో కావాలని అడిగారండి. సో ఫీడింగ్ గురించి డౌట్స్, ఇంకా ఫీడింగ్ ఎలా చేస్తున్నామో, ఏమేమి ఇస్తున్నామో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. మా ఈ షీప్ ఫార్మింగ్ సిరీస్ని ఎంకరేజ్ చేస్తున్న వ్యూవర్స్ అందరికీ చాలా thanks అండి. Welcome to our channel Vadhina Mardhal vibes. ముందుగా గొర్రెలకు పొట్టేలకు ఆహారం ఏమిస్తున్నామో చూపిస్తామండి. ఆ తర్వాత ఎలా ఇవ్వాలో చెప్తాము. సో ఇది చూసారండి, ఇది మొక్కజొన్న గింజలు, ఇవేమో కొల్ల గింజలండి, ఇది చెక్క అండి. ఇవి మేము గొర్రెలకు పొట్టేలకు కొలిచి వేస్తామండి. ఎందుకంటే మేము మా పొట్టేలని బయటికి తీసుకెళ్ళమండి, వాటికి సరిపోయినంత ఆహారం మాత్రమే ఇస్తాము. ఏమి అవసరం ఉన్నా ఇంటి దగ్గరికి తెప్పించుకుంటాము. మనం ప్రతి ఒక్క పొట్టేలను కానీ గొర్రెలను కానీ మనము చూస్తూ ఉండాలండి, అవి తింటున్నాయో లేదో అని. అంతే, బయటకు తీసుకెళ్లాల్సిన పని ఉండదు. ప్రతిరోజు మేము ఆహారం మారుస్తూ ఉంటామండి. ఒకరోజు గింజలు ఇస్తే ఒకరోజు గడ్డి, మరి ఒకరోజు టీఎంఆర్ దానా అలా ఇస్తూ ఉంటామండి. ఒకరోజు శనగపొట్టు వేస్తూ ఉంటాము. మనం ఏమి పెట్టినా కానీ అవి తింటున్నాయా లేదా, వాటికి అరుగుదల ఉంటుందా లేదా అన్నది చూసుకుంటూ ఉండాలండి. ఈ కొల్ల గింజల్ని మనము ఇంగ్లీష్లో ఫాక్స్టైల్ మిల్లెట్స్ అంటామండి. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండటం వల్ల పొట్టేళ్లకు శక్తినిస్తుంది. అలాగే ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల ఎదుగుదలకు కూడా సహాయపడుతుంది. గొర్రెలకు పొట్టేలకు సులభంగా అరుగుతుందండి. దీనిని రెగ్యులర్గా ఇవ్వడం వల్ల బరువు పెరగడానికి కూడా సహాయపడుతుంది. ఇది తక్కువ ఖర్చుతో లోకల్లో కూడా అందుబాటులో ఉంటుందండి. వీటిని పొడి చేసి ఇవ్వడం మంచిదండి. జొన్న గింజలు మాత్రం మనం ఎక్కువగా ఇవ్వకూడదండి, ఎందుకంటే ఒకటి ఇవ్వడం వల్ల జీర్ణ సమస్య వస్తుంది. కాబట్టి మొక్కజొన్న గింజలు అలాగే చెక్కతో పాటు ఇస్తే మంచిది. ఈ చెక్క అనేది గొర్రెలకు చాలా మంచి రఫ్ ఫీడ్ అండి. అవి సులభంగా తినేటట్టు మనం చెక్కని బాగా ముక్కలు చేసి పెట్టాలి. ఇంకా మొక్కజొన్న గింజల విషయానికి వచ్చేసరికి గొర్రెలు పొట్టేళ్ళు చాలా ఇష్టంగా తింటాయండి ఈ మొక్కజొన్న గింజలు. మనం వాడే గింజలు ఏవైతే ఉంటుందో వాటిని క్రష్ చేసిస్తే గొర్రెలకు కానీ పొట్టేలకు కానీ చాలా సులభంగా అరుగుదల ఉంటుందండి. ఈ గింజల్ని మనము శనగపొట్టు, పచ్చగడ్డి, చెక్క వీటితో కలిపి ఇస్తే చాలా మంచి ఫలితం ఉంటుందండి. కొంతమంది వ్యూయర్స్ కామెంట్ చేశారండి, మేము వాడే ఈ ఫీడింగ్ స్టాండ్ ఫైబరా లేదా ప్లాస్టిక్కా ఐరనా అని. మేము వాడే ఈ ఫీడింగ్ స్టాండ్ ఐరన్ అండి, మేము చేయించుకున్నాము. ఇంకొంతమంది టీఎంఆర్ దానా గురించి అడుగుతున్నారండి. టీఎంఆర్ దానా అనేది చాలా మంచి ఆహారం, కానీ కొన్ని పొట్టేళ్ళకు కానీ గొర్రెలు కానీ పడకపోవచ్చు. మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ వాటికి ఆహారం పడకపోయినా లేదంటే జీర్ణ సమస్యలు వచ్చినా కానీ వెంటనే టీఎంఆర్ దానా ఆపేయడం మంచిదండి. మనం వాడే గింజలు కానీ ఆహారం ఏదైనా కానీ రాళ్ళు లేకుండా చూసుకోవాలండి. ఆహారంలో ఎటువంటి ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ లేకుండా చూసుకోవాలండి.
మనం బయట తిప్పకుండా ఇంట్లోనే కనుక గొర్రెలను కానీ పొట్టేలను కానీ పెంచినట్లయితే అవి ఆరోగ్యంగా పెరుగుతాయండి. ఎందుకంటే మనం శుభ్రమైన ఆహారం ఇస్తాం కాబట్టి. సరైన ఆహారం ఇవ్వడం వలన రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. వీటికి మేము ప్రతిరోజు శుభ్రమైన నీటిని ఇస్తూ ఉంటాము. రోజులో 4 సార్లు పైగా నీటిని మారుస్తూ ఉంటామండి. గొర్రెలకు కానీ పొట్టేలకు కానీ నీటిని తగినంత మోతాదులో ఇస్తేనే జీర్ణక్రియ అనేది సరిగ్గా జరుగుతుందండి. నీరు తగినంత తీసుకోవడం వలన గొర్రెలు కూడా మంచిగా బరువు పెరుగుతాయండి. శరీరంలోని వ్యర్థ పదార్థాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇది చూసారా, ఇది వేరుశనగ పొట్టు అండి. ఈ వేరుశనగ పొట్టు గొర్రెలకు పొట్టేలకు చాలా మంచిదండి. దీనిలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్ సమృద్ధిగా ఉంటాయండి. ఇది త్వరగా జీర్ణమయ్యేలా చేసి బరువు పెరిగేటట్టు చేస్తుందండి. కొన్ని గొర్రెలకు కానీ పొట్టేలకు కానీ టీఎంఆర్ దానా కనుక పడకపోతే మీరు ఈ వేరుశనగ పొట్టు అనేది బెస్ట్ ఆప్షన్గా ఎంచుకోవచ్చండి. ఇది ఇవ్వడానికి ముందు మీరు నీళ్ళల్లో నానబెట్టి ఇవ్వడం మంచిదండి. లేదా పొడిగడ్డి మినరల్ మిక్స్తో అయినా కలిపేసి ఇవ్వచ్చు. తగిన మోతాదులో మాత్రమే ఇవ్వండి. ఎక్కువ అయితే జీర్ణ సమస్యలు రావచ్చు. మనం ఫీడింగ్ ఏది ఇచ్చినా కానీ శుభ్రమైన ఆహారం ఇస్తే గొర్రెలకు కానీ పొట్టేలకు కానీ చాలా మేలు జరుగుతుందండి. ప్రతి నెల వెటర్నరీ చెకప్ తప్పనిసరిగా చేయించాలండి. గుంపులో ఏ గొర్రెకైనా పొట్టేలుకైనా ఆరోగ్యం కనుక బాగలేకపోతే వెంటనే దానిని పక్కకి తీసుకురావాలండి. వీలైనంత త్వరగా డాక్టర్కి చూపించడం మేలండి. ఎందుకంటే వాటికున్న వ్యాధులు వేరే గొర్రెలకు కానీ పొట్టేలకు కానీ సోకకుండా ఉంటాయి. ఈ ఫీడింగ్ వ్లాగ్లో అన్ని పాయింట్స్ కవర్ చేశానని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Okay, bye.